Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe టమాటా నిల్వ పచ్చడి అండి. సమ్మర్ వస్తుంది కదా, వడియాలు పచ్చళ్ళు అన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. మేమైతే ఇది ఒక 6 మంత్స్కి అలా సరిపోతుందని చెప్పేసి టమాటా నిల్వ పచ్చడి ఈ టైప్లో చేసుకుంటున్నాము. ఇంకొక విధంగా కూడా చేసుకోవచ్చు టమాటాలు ఎండబెట్టుకొని, కానీ నేను చాలా ఈజీగా త్వరగా అయిపోయేటట్టు ఇలా చేసుకుంటున్నాను. ముందుగా కావాల్సిన పదార్థాలు టమాటా ముక్కలు, చింతపండు. టమాటాలు ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. మనం టమాటా కేజీన్నర తీసుకున్నాను నేను, దానికేమో అర కేజీ చింతపండు వేసుకుంటున్నాను. టమాటా ముక్కలకి చింతపండు దానికి పావు తీసుకోవాలండి, పావంతు. ఇవి అవి కలిపి ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని చూస్తున్నారు కదా, నేనైతే ఆయిల్ వేయట్లేదు. ఆయిల్ వేయకుండా ఈ టమాటా ముక్కల్ని చింతపండుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఎంత బాగా అంటే వాటరు చింతపండు బాగా మిక్స్ అయిపోవాలంటే టమాటాలో ఉన్న వాటరు ఈ చింతపండు బాగా మిక్స్ అయిపోతే పచ్చడి అన్ని రోజులు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. కొంచెం ఓపికగా సిమ్లో పెట్టుకొని నెమ్మది నెమ్మదిగా వేపుకుంటూ ఉంటే మొత్తం అంతా వాటర్ అంతా పైకి వచ్చేస్తూ ఉంటుంది. వచ్చినప్పుడు మనకు తెలిసిపోద్దండి. సమ్మర్లోని టమాటా కూడా చాలా కాస్ట్ కూడా తగ్గుతుంది కదండి, అందుకే చాలామంది టమాటా పచ్చళ్ళు చేస్తూ ఉంటారు. ఇలాగా మనం ఏంటంటే కూరలు వండుకునే టైం లేనప్పుడు ఇలా పచ్చళ్ళు ఇలా చేసుకుని ఇంట్లో రెడీగా ఉంచుకుంటే మనకు చాలా ఈజీ అయిపోతుందండి. అలాగే ఈ పచ్చడి ఏంటంటే అండి, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. దీంతో కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే అలాగా సూపర్గా ఉంటుందండి పచ్చడి మాత్రం. చూసారా, పచ్చడిగా ఈ విధంగా టమాటా చింతపండు మిక్స్ అయిపోవాలండి. టమాటా చింతపండు బాగా మిక్స్ అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని కొంచెం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దామండి. ఈలోపు మనం పచ్చడికి దీంట్లో కలుపుకోవడానికి మనం ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకుందాం. ముందుగా ఇప్పుడు మనం కేజీన్నర టమాటా అర కేజీ చింతపండు తీసుకున్నాం కదండి. దీంట్లో కూడా ఒక పెద్ద కప్ అంటే 2 పావులు కారం పడుతుందండి. ఉప్పు కూడా మన రుచికి సరిపడి వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ టమాటా గ్రేవీ బాగా మనం వేపుకున్నాం కదా, దాంట్లోనే ఆవాల పొడి ఒక స్పూన్ అండి, కొంచెం ఉప్పు, మెంతి పొడి కూడా ఒక స్పూన్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టుకుంటే పచ్చడి ఈ మనం చూపిస్తున్న ఈ మాదిరిగా వస్తుంది. దాన్ని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ చెప్తున్నానండి, ఒక స్పూన్ మెంతి పొడి, ఒక స్పూన్ ఆవాల పొడి మాత్రమే వేసుకోవాలి. కారం ఏమో నేను 2 పావులు వేసుకుంటున్నాను, మీ కారాన్ని సరిపడి మీరు వేసుకోవచ్చు. పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత పోపు రెడీ చేసుకుందామండి. పోపుకి పోపులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా పోపు వేగాక మనం ముందుగా తయారై ఉన్న పచ్చళ్ళలో ఇది వేసేసుకోవాలండి. పచ్చళ్ళలో ఎక్కువ ఆయిల్ వేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. దీంట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే పచ్చడికి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు.
పచ్చళ్ళలో చూసారా వేస్తున్నాను. బాగా ఒకసారి మొత్తం కలిపేసుకొని చల్లారనిచ్చాక మనం ఎయిర్ కంటెంటల్ జార్స్ ఉంటాయి కదండి, గాజు కప్పు, గాజు సీసాల్లో కానీ ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ మనకి ఎందులో కావాలంటే అందులో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఒక 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. Hare Krishna. Please subscribe. Thank you for watching.